సైడ్కి చాలా అమానుషం ఎందుకంటే మానవత్వం ఉన్న ఏ వ్యక్తి కూడా ఎవరికన్నా ఏదన్నా పకుంటే ఎవరు మీద తీర్చుకోవాలన్న ఇంగిత్వం కూడా మర్చిపోయి తీవ్రవాదులు సామాన్య మానవుల మీద టూరిస్టుల మీద కాపాడండి అని వేడుకున్నా చాలా వికృతంగా నరమాంస పక్షుల్లాగా నిన్న కాశ్మీర్లో జమ్మూ కాశ్మీర్లో తీవ్రవాదులు ఇరవై ఎనిమిది మంది అన్యం పూర్ణం జరిగిన సామాన్య మానవులను ఇక్కడ పట్టన పెట్టుకున్నందుకు ఈ దేశం ప్రపంచం చాలా తీవ్ర దిగ్బంధి గురైంది మరి దానిలో భాగంగా స్వయంగా ప్రధానమంత్రి విదేశీ టూర్లో ఉండి మధ్యలో ఆపేసుకుని వెనక రావడం అంటే ఆ విపత్తుకి ఆ తొచ్చరికి ఇక్కడ ఈ రాష్ట్రం ఈ దేశం ఈ ప్రపంచం ఎంత ప్రయారిటీ గమనించమని చెప్పి నాకు వార్తా దాంతోపాటు తెలుగు రాష్ట్రాలు దేశం యావత్తు కూడా సంఘీభావం తెలియజేసే జనసేన పార్టీ నుంచి ఇప్పుడే ఒక అభివృద్ధి క్రితం మాకు మెసేజ్ వచ్చింది మూడు రోజులు జనసేన పార్టీ సంతాప దినాలు ప్రకటించింది మరి అందుకనే నేను ఇప్పుడు పూలదండలు కానీ శాలువాలు కానీ తప్పించుకోకుండా పొద్దులు గారి ఆశీర్వాదం తీసుకుని ఈ ముహూర్త బలంతో చేయాలనుకున్న కార్యక్రమం కాబట్టి ఈ కార్యక్రమాన్ని చాలా సింపుల్ఫై చేసి పొందుకుండు కాల్చకుండా ఆ డీజేలు అన్ని ఆపించేసి అన్ని చేసి మేము కూడా ఆ బాధలో పాలు తెలియజేస్తూ మరి ఆ తుచ్చర్య మీద అందరం కూడా పెట్టి రెండు నిమిషాలు మౌనం పాటించాలని చెప్పి పిలిచే విధంగా నాకు పరిచయం అవ్వాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను ఎందుకంటే నా కోసం జెండా మోసి నా కోసం కేసులు పెట్టించుకున్నవాడు నా దగ్గర వరకు రాకపోతే వాడు బాధపడతాడు నేను బాధపడతాను దయచేసి వాళ్ళందరూ కూడా మీకు ఏమి అప్ల్స్ లేవు మీకు ఏమి బారికేడ్స్ లేవు ఈ ఆఫీస్ అందరు ఆఫీసు ఈ మూడు పార్టీలకు సంబంధించి ఎవరో ఎప్పుడు రావాలన్నా మీకు రెడ్ కార్పెట్ వెల్కమ్ ఉంటుంది మీ సొంత సమస్య సమస్య అయినా మీకు నేను అండగా ఉంటానని చెప్పి ఆ భగవంతు సాక్షిగా ఏమన్నా చెప్పినా ఏ ఒక్కరు మనిషి ఏ కొందరు వ్యక్తి కొందరు మనిషి అని చెప్పినా నమ్మొద్దు నన్ను చెక్ చేసుకోండి నన్ను పరీక్షించుకోండి నన్ను అడగండి నేను ఉపయోగపడకపోతే ఆ మాట అంతా అర్థం ఉంటుంది కానీ గడిచిన ఎన్ని నెలల్లో ఎక్కువ రోజులు మనం అంత సెట్ చేసుకోవడంతో జరిగిపోయింది ఇంకా మనకు నాలుగు సంవత్సరాలు రెండు నెలల కాలం ఉంది మీ అందరు ఆశిస్తులతో మీరు అందరూ ఇచ్చిన ఈ బలంతో శక్తి వంచన లేకుండా పనిచేసి మీతో శభాష శల్పించుకుంటానని కూడా నేను మీకు అనిపిస్తాను మరొక విషయం ఈ మండలానికి మా అన్న పంచకర్ల వెంకటేశ్వరరావు గారిని పెట్టాను అంటే మీ మీద పెత్తనం చేయడానికి కాదు కేవలం నేను అందుబాటులో లేకపోయినా పంచకర్ల అన్న అంటే అధికారులు కూడా కొద్దిగా స్పందిస్తారు మీకు ఎవరికి ఏదన్నా తొందరగా పని అవ్వాలి అంటే ఆయన తోడుంటాడని తప్ప వారసత్వంతో రాజకీయాలు చేయాలని కాదు మా అన్ననే గత ఐదు సంవత్సరాలు కానీ ఇప్పుడు ఈ సంవత్సర కాలం కానీ మా అన్న నేను ఇప్పుడు స్టేజీ మీద కూడా కూర్చోబెట్టినా నా కుటుంబ సభ్యులు ఎవరిని స్టేజీ మీద కూడా కూర్చోబెట్టినాయి ఎవరన్నా ఫ్లెక్సీ మా వాళ్ళ ఫోటో వేస్తే నేను ఫోన్ చేసి మరి దెబ్బలాడతాను మా వాళ్ళ ఫోటో ఎందుకు వేసారని ఎందుకంటే నాకు కుటుంబ పాలన మీద మీద ఆయనకి రాజకీయ ఇంట్రెస్ట్లో లేకపోతే ఇతర ఇంట్రెస్ట్లో ఉండే కాదు మీకు మా కుటుంబం నుంచి నేనే కాకుండా ఇంకా ఇంకా అందరూ కూడా ఉపయోగపడాలన్న ఒక తపన తప్ప మీ మీద పెత్తనం చేయడానికి కాదు ఆయన వాడుకుంటానంటే ఇస్తాను మీరు వాడుకోనంటే ఆయన ఆపేస్తానని కూడా నేను మాట ఉన్నాను